రైతులకు పునరంకితమవుతూ ఈ వేళ అగడూరు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని కొప్పల శివశేఖర్ రెడ్డి గారు, కొప్పల చంద్రశేఖర్ రెడ్డి గారు గౌరవనీయులు ఇరువురు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతిగా పుచ్చ మారుతి వరప్రసాద్ రెడ్డి గారు గౌరవ ఆర్టీసీ సూపర్వైజర్ గారు 50,000 రూపాయలు. మూడో బహుమతిగా యలంకూరు వెంకటనారాయణ రెడ్డి గారు, యలంకూరు జగదీశ్వర్ రెడ్డి గారు ఇరువురు 20,000 రూపాయలు. ఆరో బహుమతిగా కుప్పం సూర్యనారాయణ శెట్టి గారు 15,000 రూపాయలు. ఏడో బహుమతిగా పుచ్చ జగన్మోహన్ రెడ్డి గారు 10,000 రూపాయలు. ఎనిమిదో బహుమతిగా కీర్తిశేషులు పేరం వేమనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఆ యొక్క ఎనిమిదో బహుమతిగా 5,000 రూపాయలు యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేశారు. అన్నదాన కార్యక్రమానికి కూడా విరాళాలు అందజేశారండి. చెప్తాను వారి పేర్లు కూడా. ఎక్కువ కడుక్కోకండి పక్క. Right, thank you. సరే సరే వెళ్ళిపోవాలి, జనాలు ఎవరు దగ్గర ఉండొద్దు. అన్నా రండి, ఆ కండువా పంపించండి ఒకరు కమిటీ వారిని రావాలి, వారి పేరు కూడా తెలియజేస్తాం, వారు రావాలి ముందుకు. ముందుకు రండి అన్న, ఇటు ఎద్దులు ముందుకు రండి. గౌరవనీయులు ఈ జత యజమానికి ఆ యొక్క అగడూరు గ్రామ ప్రజల వారి ఆధ్వర్యం పుచ్చ హిమశేఖర్ రెడ్డి గారు గౌరవనీయులు ఈ జత యజమాని ఆ యొక్క కండువాతో సన్మానిస్తారండి. గౌరవనీయులు గోన నరసింహారెడ్డి గారు ముందుకు రావాలి. పుచ్చ హిమశేఖర్ రెడ్డి గారు గౌరవనీయులు ఈ జత యజమాని ఆ యొక్క కండువాతో సన్మానిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టారు అందరు గట్టిగా. రైట్, thank you అండి హిమశేఖర్ రెడ్డి గారికి, వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you. Right, మూడవ జత వారు కె రామిరెడ్డిపల్లి, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా బయలుదేరండిగా.
నా.
హలో, ఎవరు చెప్పన్నా? అవునన్నా, అవుతుందన్నా. రెండో జత తోలుతానా ఇప్పుడు? ఉన్నాయన్నా. ఆయన కుమ్మిత చంద్రబాబు రెడ్డి ఉన్నవి, రాయవరం ఉన్నవి. 4 రాయవరం వాళ్ళవి 12. నా తెలియదు తెలియదునా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, అర్లగట్ట మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా దగ్గర లేదన్నా. లేదు లేదన్నా.
రెండవ జతగా. అబ్బో, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 15 నిమిషాల తర్వాత మంట మంటెక్కుతనే చూసుకొని మొదటి పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తగ్గేదేలని ఈరోజు పుష్పరాజ్ సాయంత్రం వరకు తుక్కే. ఈ అవ్వ కనకపొడి లేపుతుంటది స్కూల్లో. 20వ జత వరకు కూడా గ్యారంటీ లేదు. ఇలా ఏ జత ఏ బహుమతిని కవసం చేసుకుంటాయో అండి. కేకలేయాలా మీరు రైతులు ఉత్తేజపరచాలా? మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా.
సైడ్ రాయా పెద్దయ్యా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 47 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 11 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉండదు నీ యవ్వ తగ్గేదేలా.
మూడవ జత వారు మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత బయలుదేరావాలి.
సిఎస్ బుల్స్ హాయ్ అన్న.
4 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత రెడీ చేసుకోవాలి.
సిఎస్ బుల్స్ హాయ్ అన్న. నా ఒకటో జత స్కోర్ పిన్ చేశాను చూడండి అన్న ఒకసారి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
నా 10 క్వింటాలు ఉండొచ్చు అనుకుంటానా.
గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. బయలుదేరండి మూడవ జత వారు. రెండవ జత వారు పిలిచిన వెంటనే వచ్చారండి. మూడవ జత కూడా రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సరే, కేకలు చప్పట్లు వేజళ్ళు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మరి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా. శనగబెల్ల పాయసం కుట్ట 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 ఉడుకుతాంది. ఇంకా రెండు అండాలు. ఇవాళ ఆశావాసి కాదు, కేకలు రావాలా? ఏమది? బయలుదేరండి మూడవ జత వారు మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత రావాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 33 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి మీ జత. కేకలేయాల మరి మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లండి.
సీనియర్
ఎవ్వో కేక.
అయ్యే పెద్దయినా అయ్యే ఇయ్యే నేతయి అయ్యే ముంగటి.
అదే ఆహా.
ఏడమొస్తుంది ఏ ఇంకానా ఒకరోజు ముందు చేసుకో కొంచెం ఓ
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
న్యాయం చదువుకుంటాడా?
1 నిమిషము 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. తగ్గేదని ఎవరి ఆహా.
రాయవరం 12వ జత అన్న.
పూర్తిగా టచ్ కావాలి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందజేసినటువంటి వారు 60,000 రూపాయల మొత్తాన్ని శ్రీ కొప్పల సాంబశివారెడ్డి గారు, రెడ్డమ్మ గారి గౌరవనీయులు కొప్పల సాంబశివారెడ్డి గారు గౌరవ పెద్దలు మొదటి ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి 60,000 రూపాయలు, గంగవరం సంజీవరెడ్డి గారు 25,000 రూపాయలు, కొప్పల నాగేశ్వరరెడ్డి గారు, శ్రీ కృష్ణారెడ్డి గారు 20,000 రూపాయలు, అలవలపాటి వీరనారాయణ రెడ్డి గారు, శ్రీ నాగేశ్వరరెడ్డి గారు, సిద్ధారెడ్డి గారు 20,000 రూపాయలు ఇరువురు. అలాగే గోర్ల చిన్న ఓబులేస్ గారు, కీర్తిశేషులు కోరంపల్లి గౌరవనీయులు బాలయ్య గారు 20,000 రూపాయలు, కీర్తిశేషులు కొప్పల శివరామరెడ్డి గారు గౌరవ లెక్చరర్ గారి జ్ఞాపకార్థం 15,000 రూపాయలు అన్నదాన కార్యక్రమానికి అందజేశారు. అలాగే 10,000 రూపాయలు, 5,000 రూపాయలు కూడా దాతలు ఉన్నారు. వారి పేరు కూడా తెలియజేస్తాం. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కానీ అండి రెడీ చేసుకోండి, ఖాళీ కట్టాలి. ఆహా.
హలో ఏమవ్వా,
వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
కేటగిరి పందానికి వచ్చిన 20
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 37 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
19 కాదు కాదు 19. అయితే దూరం లైవ్ జనం మళ్ళీ చేస్తానేమో. 10 క్వింటాలు 16 క్వింటాలు ఉంటుంది. అదే చూడాలి మరి. కోర్టు కొంచెం మెత్తగా అవుతుంది కోర్టు చూడాలి. అది లైవ్ వచ్చాను చూడు, లైవ్ యూట్యూబ్లో చూడు ఒకసారి.
ఏమది ఇప్పుడు సెకండ్ హాఫ్ లో సినిమా ఇంటర్వెల్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవుతుంది మళ్ళీ. సెకండ్ హాఫ్ లో ఉంటది సినిమా, కొత్త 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 ఉడికొస్తుంది బయటికి.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
సరే కేకలు విధుల్లో చప్పట్లు రావాలి రైతుల సోదరులారా, నీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 51 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ జత వారు కారిగట్టాలిగా రండి, బయలుదేరండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రావాలి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
11వ రౌండ్ బయటికి తీసుకోండి, బయటికి తీసుకుపోయి పోసుకోండి నీళ్ళు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 38 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. కవ్వు కేక. ఛార్జింగ్ అయిపోతుంది, ఇంకా ఛార్జింగ్ పెట్టాలా? మా అట్టగా పెద్ద ఆయన సగలో బండ మీద పెట్టాడు దాన్ని మరి పెట్టాడు. ఇంకా తగ్గేదేలే నీ అవ్వ. అబ్బో మట్టి ఎక్కిటాడు పోయి రౌండ్ లో ఫుల్గా ఛార్జింగ్ ఎక్కిటాడు. ఇంకా ఇంకా పరిగెత్తాడు పో.
అన్న అన్న
ఇంకానా ఏ సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
అన్న పోతిరెడ్డిపల్లి అన్న మా ఊరు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 4 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. దాదాపు 3 నిమిషాల 37 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. ఎలాగా కార్యకర్తలు ఏ టైం వస్తుంటే రండి. వెళ్ళే రౌండ్ 13. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది.
అన్న
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకుంటున్నారు లేదు. సమయం 2 నిమిషాలు ఉన్నది. సాంచుతున్నారు. పొడి పొడి లేపుతున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అన్నదాన కార్యక్రమం కూడా కార్యక్రమాలు మొదలయ్యాయి. ఉదయం టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రాంగణం దగ్గరే ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా తెలియజేస్తున్నారు. ఒక్క నిమిషం ఉన్నది సమయం. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు. డాక్టర్ రెడీ చేసుకోండి.
వచ్చాయన నాలుగో జత అన్న కేసీఆర్ బుల్స్.
బాటలై సమయం 20 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 10 సెకండ్లు ఉన్నది.
బోరెడ్డి కేశవుడి గారు రాలేదన్న.
రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి అహోబిల పామిరెడ్డి గిత్తల జత వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో యొక్క జత లాగిన దూరము 2872 అడుగుల దూరాన్ని లాగాయండి. అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 15వ రౌండ్లో 72 అడుగుల దూరాన్ని లాగాయి. 2872 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఆ జత రెండవ జతగా వచ్చి రెండవ.